Ni six టీవీకి స్వాగతం. కరీంనగర్ జిల్లా బెజ్జంకి మండలం చిలాపూర్ గ్రామానికి చెందిన ఓ యువకుడు నిషాని సురేష్ స్థానిక గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వార్డు మెంబర్గా పోటీ చేసి ఒక్క ఓటుతో ఓడిపోగా అయినా కూడా ప్రజల మనసులో నేను గెలిచినట్టే లెక్క అని, వచ్చే ఎంపీటీసీ ఎన్నికల్లో బరిలో ఉంటాను, ఇదే విధంగా నన్ను ఆశీర్వదించి ఓటు వేసి గెలిపించగలరని, గ్రామ అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తానని నిషాని సురేష్ తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు నిషాని సురేష్. మాది బెజ్జంకి మండలం, మానకొండూరు కాన్స్టిట్యున్సీ. మాది గ్రామం చిలాపూర్. స్థానిక ఉన్న స్థానిక సర్పంచ్ ఎలక్షన్లో నాలుగో వార్డులో పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. ఒ- ఒక్క ఓటుతో ఓడిపోవడం జరిగింది. కాబట్టి ఆ ఆ ఓటమి నేను గెలుపుగా భావిస్తున్నాను. స్థానిక సంస్థ ఎంపీటీసీ స్థానాల్లో ఎంపీటీసీ ఎన్నికల్లో పోటీ చేయాలని భావిస్తున్నాను. నాలుగో వార్డులో ఓట్లేసి ఎట్లయితే ఆశీర్వదించారో రేపు స్థానిక ఎంపీటీసీకి సుధా అలాగే ఓట్లేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గతంలో గ్రామ పంచాయతీ సాలరీ వేతనం పెంచాలని సమ్మె చేస్తే ఆ సమ్మెకు మద్దతు ఇవ్వడం జరిగింది. అలాగే ఫీల్డ్ అసిస్టెంట్ వేతనాలకు సుధా సమ్మె చేస్తే వాళ్ళకు సుధా మద్దతు ఇవ్వడం జరిగింది. అలాగే విఆర్ఏలో సమ్మె చేస్తే విఆర్ఏలకు సుధా మద్దతు ఇవ్వడం జరిగింది. ఇలాంటి సమస్యలను నేను చా తాజా చూసా పాటిస్తాను. అలాగే ఎల్లవేళలా ఈ ఇలాంటి సమస్యలను ముందుండి నెరవేరుస్తానని, నాకు ఎంపీటీసీని గెలిపిస్తే ఇంకా మరి ఇంకెన్నో చేస్తానని కోరుకుంటున్నాను.